హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు వెలువడుతున్నటువంటి చక్కని వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు వీడియో మీరు చివరి వరకు చూసి మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. ఈరోజు మన వీడియో ఇవాళ మన ముందుకు రాబోతున్నటువంటి ఒక చక్కని చిత్రం విశాల హృదయులు. ఈ పేరు వినగానే మనసుకు ఒక మృదుత్వం, ఒక మానవత్వపు స్ఫూర్తి కలిగిస్తుంది కదా. ఈ చిత్రంలో మనం చూడబోతున్నది కేవలం ప్రేమ, కుటుంబం, త్యాగం మాత్రమే కాదు, మనిషి మనసు ఎంత విశాలంగా ఉండాలి, క్షమించడంలో, ప్రేమించడంలో, అర్థం చేసుకోవడంలో ఎంత బలం ఉంటుందో అద్భుతంగా చూపించే కథ. మరి ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదాం. ఈ చిత్రం మన జీవితాల లోతుల్లో దాగి ఉన్న విలువలను వెలికి తీయబోతుంది. సత్యం, సహనం, ప్రేమ, క్షమ కలబోత నేటి ఈ చిత్రం. మరి ఈ చిత్ర విశేషాలు తెలుసుకోబోయే ముందు ఈ సినిమా పరిచయం. విశాల హృదయాలు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఈ చిత్రం ప్రముఖ నటుడు నందమూరి తారకరామారావు గారు మరియు అందాల నటి కృష్ణకుమారి గారు ప్రధాన పాత్రల్లో నటించిన ఈ హృదయమైన నాటక చిత్రం దర్శకుడు బిఎస్ నారాయణ గారి సున్నితమైన దృక్పథంతో నిర్మించబడింది. దోనేపూడి కృష్ణమూర్తి గారి నిర్మాణంలో టీవీ రాజు గారి సంగీతం ఈ సినిమాకు మరో ఆత్మను నింపింది. మొదట ఈ చిత్రానికి ప్రేమించి పెళ్లి చేసుకో అనే పేరు నిర్ణయించబడినప్పటికీ తర్వాత దాని ఆత్మను ప్రతిబింబించేలా విశాల హృదయాలుగా మార్చారు. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై మూడులో వచ్చిన కన్నడ చిత్రం ఆధారంగా రూపొందించబడింది. అయితే తెలుగు వెర్షన్లో భావోద్వేగం, సాంస్కృతిక విలువలు, కుటుంబ బంధాలు ఇవన్నీ మరింత లోతుగా ప్రతిబింబించబడ్డాయి. ఈ చిత్రం గురించిన మరికొంత సమాచారం. రచన, దర్శకుడు, నిర్మాణం. ఈ చిత్రం బొల్లిముంత శివరామకృష్ణ గారు ఈయన సంభాషణలు రాశారు. దర్శకత్వం బిఎస్ నారాయణ గారు, నిర్మాణం దోనెపూడి కృష్ణమూర్తి గారు. గోకుల్ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్ ద్వారా జరిగింది. పాటలు మరియు సంగీతం టివి రాజు గారు. ప్రముఖ పాటలు కలిసిన కన్నులు ఏమన్నవి, ఒక్క మాట, ఓ సిన్నోడా తదితరాలు. పాటల శ్రోతలలో గాన మరియు భావోద్వేగం కలగలిపినవి. ఘంటసాల గారు, పి సుశీల గారు, జానకి గారు లాంటి ప్రముఖ సింగర్స్ ఇందులో పాటలు పాడారు. కాలం ప్రారంభ సమాచారం ప్రకారం సినిమా విడుదల పంతొమ్మిది వందల అరవై ఐదున ప్రారంభంలో ప్రేమించి పెళ్లి చేసుకునే టైటిల్తో అనౌన్స్ చేయబడింది. కానీ తర్వాత టైటిల్ మార్చి విశాల హృదయాలుగా వస్తుంది. ఇది పంతొమ్మిది వందల అరవై మూడు నాటి కన్నడ చిత్రం మన మెచ్చిడ మడాది యొక్క రీమేక్. ఈ చిత్రం గురించి అరుదైన మరియు తక్కువగా తెలిసిన విషయాలు, అన్నోన్ ఫ్యాక్ట్స్, పారంపర్య సంబంధాలు మరియు పాత్రల సానుకూల లేదా ప్రతికూల భావన. సినిమా వాస్తవానికి మంచి కుటుంబిక రచన. పెద్దలు పిల్లల మధ్య ప్రేమ, గౌరవం, అవినీతి, ద్రోహం, అన్యాయం వంటివి చూపించడం ద్వారా చిన్న పెద్ద కుటుంబాలలో వచ్చిన వాస్తవ సమస్యలను ప్రతిబింబించిందని చెప్పవచ్చు. ఇదే విష విశాల హృదయాలు సారాంశం అని భావించవచ్చు. పాత్రల ఎంపికలో సంతకం. ఎన్టీ రామారావు గారు, కృష్ణకుమారి గారు, గుమ్మడి గారు, నాగభూషణం గారు వంటి ప్రముఖ నటీనటులు ఉన్నారు. ఈ విధంగా స్టార్ పవర్ వలన సినిమాకు ముందుగా ప్రేక్షక ఆకర్షణ వస్తుంది. కానీ తమ పాత్రలను సరైన భావజాలంతో నింపటంలో దర్శకుడు సమర్థకులుగా ఉన్నారు. సంప్రదాయ విలువల ప్రతిబింబం. ఈ సినిమా ఆ భారం తన బంధం, కుటుంబ గౌరవంలనే పెద్దగా చూపించింది. అవినీతి, అసహనం వంటి నెగిటివ్ విలువలకు ఎదురుగా నిలబడే సందేశం ఉంది. ఇది ఆ యుగంలో చాలా ప్రేక్షకులను ప్రభావితం చేసింది. ఇంతకుముందు చాలా సాహస లేదా అడ్వెంచర్ సినిమాలు ఎక్కువగా ఉండగా ఈ సినిమా కుటుంబ అనుబంధాలపై ఎక్కువగా దృష్టి పెట్టింది. ఈ చిత్రంలోని పాత్రల పరిచయం మరియు వారి పాత్రల వివరణలు. శంకర్గా ఎన్టీ రామారావు గారు నటించారు. సినిమాలో ప్రధాన పాత్ర కష్టాలను ఎదుర్కొని ఎదిగిన నిస్వార్థమైన మానవతా విలువలతో నిండిన మనిషి. శంకర్ ఒక సాధారణ వ్యక్తి అయినా అతని హృదయం విస్తారమైనది, విశాలమైనది. తన స్వంత సుఖం కంటే ఇతరుల సంతోషాన్ని ముఖ్యంగా భావించే వ్యక్తిత్వం అతనిది. సమాజంలోని అసమానతలు, అన్యాయాలకు వ్యతిరేకంగా నిలబడి ధర్మం కోసం పోరాడే ఈ పాత్రే ఈ చిత్రానికి ప్రాణం. శంకర్ విశాల హృదయుడు అనే పేరుకు నిజమైన ప్రతీక. ఇక తర్వాత ముఖ్యమైన పాత్ర హీరోయిన్ పార్వతి. కృష్ణకుమారి గారు ఈ పాత్రలో నటించారు. శంకర్ జీవితంలోని ప్రేమ సహచరురాలు, స్ఫూర్తి. పార్వతి కేవలం ఒక భార్య మాత్రమే కాదు, శంకర్ యొక్క ఆత్మ స్నేహితురాలు, అనగా సోల్మేట్. సున్నితమైన హృదయం కలిగిన ఈ పాత్ర త్యాగం, సహనం, సత్య నిబద్ధతలతో కట్టి పడేస్తుంది. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా ప్రేమతో, నమ్మకంతో జీవితం అందంగా మారుతుందని ఆమె మనకు గుర్తు చేస్తుంది.
భద్రయ్య పాత్రలో వి నాగయ్య గారు నటించారు. శంకర్కు మానసిక దిక్సూచి లాంటి వృద్ధుడు. ఆచారాలు, ధర్మం, విలువలతో నిండిన జీవితం గడిపిన జ్ఞానవంతుడు. ఆయన మాటల్లో జీవన సత్యం దాగి ఉంటుంది. శంకర్కి మార్గదర్శకుడిగా, ఒక తండ్రి పాత్రగా ఆయన పాత్ర అత్యంత ప్రాధాన్యమైనది. రామదాసు పాత్రలో రేలంగి గారు నటించారు. సినిమాకు వినోదాన్నిచ్చే పాత్ర. తన మాటలలో చమత్కారం, పరిస్థితులను తేలికగా మార్చే హాస్యం. రామదాసు కేవలం కామెడీ రిలీఫ్ మాత్రమే కాదు, కష్టాల్లో కూడా చిరునవ్వు నిలుపుకోవాలనే సందేశాన్ని అందించే పాత్ర. విశ్వనాథం పాత్రలో గుమ్మడి గారు నటించారు. ఒక నైతికతతో, క్రమశిక్షణతో జీవించే వ్యక్తి. సమాజం కోసం ఏది సరి, ఏది తప్పు అనే తేడా తెలియజేసే గొప్ప జ్ఞానవంతుడు. ఆయన పాత్ర శంకర్ జీవితానికి కీలక మలుపు తీసుకొస్తుంది. పట్టాభి పాత్రలో నాగభూషణం గారు నటించారు. కథలో ప్రధాన ప్రతినాయకుడు. స్వార్థం, లోభం, అధికారం కోసం ఏ స్థాయికైనా దిగజారే వ్యక్తి. తన ప్రయోజనం కోసం ఇతరుల జీవితాలను చెడగొట్టడమే అతని లక్ష్యం. పట్టాభి పాత్ర సమాజంలోని చెడు ధోరణుల ప్రతిరూపం. మనోహర్ పాత్రలో చలంగారు నటించారు. ఒక ఆధునిక భావాల యువకుడు. ప్రేమ, బాధ్యత, స్వతంత్రత మధ్య తడబడే ఈ పాత్ర యువతలో కనిపించే గందరగోళాన్ని ప్రతిబింబిస్తుంది. కానీ చివరికి ఆయనలో కూడా మానవతా విలువలే విజయం సాధిస్తాయి. శాంత పాత్రలో గిరిజ గారు నటించారు. ఈమె సహనశీలి, సున్నిత హృదయంతో కూడిన మహిళ. కుటుంబ బంధాలను గౌరవిస్తూ స్త్రీ యొక్క ఆత్మగౌరవం ఎలా ఉండాలో చూపిస్తుంది. జానకమ్మగా హేమలత గారు నటించారు. మాతృ స్వభావం కలిగిన సున్నితమైన పాత్ర. తల్లిగా కుటుంబానికి బలమైన అండగా నిలిచే స్త్రీ. ఆమె ప్రేమ, క్షమ, నిస్వార్థత ఈ చిత్రంలోని భావోద్వేగానికి ముడిపడి ఉంటుంది. ఇక ఇందిరా పాత్రలో చంద్రకళ గారు నటించారు. యువతలో కలలు, ఉత్సాహం, భావోద్వేగం కలయిక. ఆమె పాత్ర మనకు నమ్మకం, నిజాయితీ యొక్క విలువను గుర్తు చేస్తుంది. రాధాకుమారి గారు చిన్న పాత్ర కానీ గమనించదగిన పాత్ర. కథలో భావోద్వేగాలను బలంగా మలచడంలో ఆమె పాత్రకు కూడా ఒక చక్కని ముద్ర ఉంటుంది. మొత్తం చిత్రంలోని ప్రతి పాత్ర శంకర్ నుండి పట్టాభి వరకు మనుషుల మనస్తత్వాలను, జీవిత విలువలను ప్రతిబింబిస్తుంది. ఇక ఈ కథ విశాల హృదయాలనే ఈ కథ సంక్షిప్తంగా సారాంశాన్ని తెలుసుకుందాం. విశ్వనాథం గారు ఉదారత్వంతో కూడిన వ్యక్తి. అతనికి భార్య, ఒక కుమారుడు, మనోహరుడు లాంటి జీవితం నడిచేది. కానీ ఆ సుఖం తక్కువ కాలమే నిలబడింది. అతని భార్య మరణించిన తరువాత అతని శరీరానికి ఒక క్రొత్త భోగకం కలుగుతుంది. అతని తాత భద్రయ్య గారు అతనికి మరలా పెళ్లి చేసుకుని తన పాత వివాహాన్ని తక్కువగా పేర్కొనకుండా తన మొదటి కోడల్ని శంకరాన్ని పెంచుతాడు. ఓదార్పు లేకుండా విశ్వనాథం శంకరుడిని తనయుడిగా భావించకపోతూ అతని చదువు ఖర్చులు మొత్తం పట్టాభిపైనే వేస్తాడు. పట్టాభి అతన్ని అనుసరించి శంకరుడి విద్యను కూడా చూసుకుంటాడు. దీనివల్ల శంకరం పట్టాభి ఇంట్లో కొంత కొంతకాలంగా పెరుగుతాడు. అక్కడే అతను పార్వతి అనే యువతపై మనసు పడి ప్రేమిస్తాడు. ఆమె పట్టాభి పెద్ద కుమార్తె. పార్వతితో అతనికి సన్నిహితం పెరిగి ఈ సాన్నిహిత్యం పెరిగే కొద్దీ తమ మధ్య సామాజిక అనగా స్టేటస్ విభేదాలు ఉన్నటువంటి పట్టాభి గారు విశ్వనాథం అతనికి బహిరంగంగా శంకరాన్ని అడ్డుకుంటాడు. అభిమానాన్ని అనుమతించకుండా అతన్ని గృహం నుంచి బయటికి పంపిస్తాడు. పార్వతి అతని వెంట వెళ్తుంది. వారు ప్రేమగా పెళ్లి చేసుకుని ఆనందమైన జీవితాన్ని ప్రారంభిస్తారు. ఇద్దరికి ఒక కుమారుడు కూడా కలుగుతాడు. కాలం కదిలిపోతూ ఉంది. భద్రయ్య మరణిస్తాడు. అతడి మనసులో సంతాపం పెరిగి ఈ ప్రాశస్త్యాన్ని కోల్పోతాడు. అప్పుడే పట్టాభి ప్రతికూలతలను ఎదుర్కొంటాడు. ఒక రకమైన శ్రద్ధతో అతని చిన్న కుమార్తె ఇందిరను మనోహర్తో పెళ్లి కూడా చేయాలని నిర్ణయించుకుంటాడు. జానకమ్మ అనగా పట్టాభి భార్య బాధితురాలుగా నిలబడి శంకరం పార్వతి దంపతులు పెళ్లి వేడుకలో హాజరవ్వాలని కోరుతుంది. అయితే ఆ వేడుకలో వారిని దొంగతనంలో ఆరోపిస్తూ అవమానించబడతారు. ప్రజల ముందు అపవాదులు విన్నవారు తమ ఇంటిని వదిలి వెళ్ళిపోతారు. అందులోపల జన జానకమ్మకు ఆ బాధ తీవ్రంగా పరిణమించి ఆమె దివంగత పరిస్థితిలో పడుతుంది. మోతాదైన ఒక ఆర్థిక ఒత్తిడితో పట్టాభి తన దారుణమైన పనులను పొరపాటుగా భావించి తన తప్పులను గుర్తు చేసుకుని శంకరం పార్వతిని తిరిగి ఇంటికి తీసుకువెళ్తాడు. జానకమ్మను రక్షించి అవసరమైన చికిత్స చేయించి ఆమె స్థితిని మంచిగా తీసుకొస్తాడు. చివరకు విశ్వనాథం గారు తనకు శంకరంపై ఉన్న హక్కును ప్రకటించి అతనిని అతని పెద్ద కుమారుడిగా ఒప్పుకుంటాడు. సినిమా చివరికి కుటుంబం మళ్ళీ ఏకమవుతుంది. విభజితులు అనగా విడిపోయిన వారు కలుసుకుంటారు. శంకరం, పార్వతి, మనోహర్, విశ్వనాథం, జానకమ్మ అందరూ ఒక బంధంగా ప్రేమలో కలిశారు. తెలియని విచ్ఛేదాలన్నీ ముగిసిపోతాయి. హృదయాల్లో శాంతి, సౌఖ్యం చక్కగా పుడుతుంది. విశాల హృదయాలు పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి ఈ చిత్రాన్ని కథాపరంగా పది ముఖ్యమైన సన్నివేశాలుగా మీకోసం అందిస్తున్నాం. విశ్వనాథం కుటుంబం సుఖమైన ఆరంభం మొదటి సన్నివేశం. విశ్వనాథం ఒక ధర్మాత్ముడు, దాతృత్వం గల వ్యక్తి. తన భార్య కుమారుడు మనోహర్తో కలిసి ఆనందమైన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. కానీ భార్య మరణంతో ఆ సుఖం అంతమవుతుంది. అదే ఈ కథకు తొలిమలుపు. ఆనందం నుంచి అనూహ్యమైన శూన్యతకు మార్పు. ఇక రెండవ సన్నివేశంలో భద్రయ్య యొక్క గూఢ రహస్యం. విశ్వనాథం గారు మామగారు భద్రయ్య తన పాత వివాహం, మొదటి సంతానం శంకరుడి గురించి దాచిపెట్టి తిరిగి వివాహం చేసుకుంటాడు. ఈ రహస్యం భవిష్యత్తులో కుటుంబంలో ఘర్షణకు కారణమవుతుంది. ఇది కథలో గాఢమైన గోప్యత మలుపు. తరువాత ఇక శంకరుడి విద్యాయాత్ర. భద్రయ్య తన కుమారుడు శంకరుడిని విశ్వనాథం దగ్గర ఉంచక పట్టాభి అనే ధనవంతుడి సంరక్షణలో చదువుకొనిస్తాడు. ఈ మార్పు శంకరుడి జీవితాన్ని పూర్తిగా మలుస్తుంది. అతని భవిష్యత్తు, ప్రేమ, వ్యక్తిత్వం అన్నీ అక్కడే రూపుదాలుస్తాయి. ప్రేమ పుష్పం. శంకరుడు మరియు పార్వతి. పట్టాభి పెద్ద కుమార్తె పార్వతిపై శంకరుడు ప్రేమలో పడతాడు. ఇద్దరి మధ్య ఉన్న ఆత్మీయత, మనసుల అనుబంధం ఎంతో సహజంగా పెరుగుతుంది. కానీ సామాజిక విభేదాలు ఆ ప్రేమకు అడ్డు అడ్డుపడతాయి. ఇది కథలో భావోద్వేగానికి మొదటి పునాది. తర్వాత సమాజం ఎదురీదిన ప్రేమ. పట్టాభి, విశ్వనాథం వంటి పెద్దలు ఆ ప్రేమను తిరస్కరించి శంకర్ని ఇంటి నుంచి పంపేస్తారు. పార్వతి కూడా శంకరుడి వెంట వెళ్ళిపోతుంది. వారు ప్రేమతో పెళ్లి చేసుకుని క్రొత్త జీవితం మొదలు పెడతారు. ఇది స్వాతంత్ర్యం కోసం పోరాటం అనే భావానికి ప్రతీక. తర్వాత కుటుంబానికి కొత్త దిశ. శంకరం, పార్వతి సంతోషంగా జీవిస్తూ ఉంటారు. వారికి ఒక కుమారుడు కూడా కలుగుతాడు. ఇదే సమయంలో భద్రయ్య మరణం, పట్టాభి వ్యాపార పరాభవం కుటుంబానికి సంక్షోభ దశను తెస్తాయి. ఇది కథలో ఆత్మ పరిశీలనకు మొదటి బిందువు. తరువాత మనోహరుడి వివాహం మరియు ఆహ్వానం. పట్టాభి తన చిన్న కుమార్తె ఇందిరా పెళ్లిని మనోహరుడితో కుదురుస్తాడు. పట్టాభి భార్య జానకమ్మ మనసులో పశ్చాత్తాపం ఉద్భవించి శంకరుడు పార్వతిని ఆ పెళ్లికి రావాలని వేడుకుంటుంది. ఈ సన్నివేశం భావోద్వేగపూరితంగా కథలో శాంతి సంకేతం చూపుతుంది. అవమానం మరియు విభజన. పెళ్లి వేడుకలో శంకరుడు పార్వతిపై దొంగతనం ఆరోపణలు మోపబడతాయి. సమాజం ఎదుట అవమానించబడిన వారు ప్రతిజ్ఞ చేస్తూ ఆ ఇంటిని వదిలి వెళ్తారు. ఇది కథలో అత్యంత తీవ్రమైన మలుపు. మానవ గౌరవం అనే అంశాన్ని ఎత్తి చూపుతుంది.
పశ్చాత్తాపం మరియు పరిణామం. పట్టాభి వ్యాపారపరంగా నష్టపోయి జీవితం యొక్క అసలు విలువలు తెలుసుకుంటాడు. తన పాపాలను అంగీకరించి శంకరుడు పార్వతిని తిరిగి ఇంటికి ఆహ్వానిస్తాడు. ఇది మానవత్వం, బంధాల మాధుర్యం అనే మాధుర్యాన్ని పునరుద్ధరిస్తుంది. విశాల హృదయం సమాప్తి. విశ్వనాథం శంకరుడిని తన పెద్ద కుమారుడిగా బహిరంగంగా అంగీకరిస్తాడు. కుటుంబం అంతా మళ్ళీ కలుసుకుంటుంది. ప్రేమ, క్షమ, సమానత్వం వంటి విలువలు విజయం సాధిస్తాయి. ఇదే ఈ చిత్రానికి శీర్షికకు సరిపడిన ఆత్మార్థం. విశాల హృదయాలు అనేది క్షమించగలిగిన మనసులోనే ఉంది. ఇక ముగింపులో మనం చూస్తే ఇది ఒక సందేశంగా మనకి మిగులుతుంది. జీవితంలో మనం ఎన్నోసార్లు స్వార్థం, గర్వం, అహంకారం, సామాజిక భేదాల మధ్య మనసుల విలువలను మర్చిపోతాం. విశాల హృదయాలు సినిమా మనకు ఆ మానవత్వాన్ని మళ్ళీ గుర్తు చేస్తుంది. ఈ కథలో ప్రతి పాత్ర విశ్వనాథం, భద్రయ్య, శంకరం మరియు పార్వతి ఈ విధంగా ఒక్కొక్కరుగా ఒక్కొక్క విలువను ప్రతిబింబిస్తారు. శంకరం తన మనసు విశాలంగా ఉంచి అవమానం ఎదురైనా క్షమించగలిగాడు. పట్టాభి తన తప్పును అంగీకరించి మానవ సంబంధాలే నిజమైన సంపద అని గ్రహించాడు. విశ్వనాథం తన పెద్ద కుమారుడిని తిరిగి ఆలింగనం చేసుకోవడం ద్వారా హృదయం పెద్దది అయితే సంబంధాలు చిన్నవిగా మారవు అని నిరూపించాడు. ఈ చిత్రంలోనే విశాల హృదయం అనే పదం కేవలం శీర్షిక మాత్రమే కాదు, అది ఒక జీవన పాఠం. మనస్సు చిన్నగా ఉంటే కుటుంబాలు విడిపోతాయి. మనసు పెద్దదిగా ఉంటే ప్రపంచమే ఒక కుటుంబం అవుతుంది. అదే జగదైక ఒక వసుదైక కుటుంబం. Thank you friends, thank you for watching. మరి ఇదే విధంగా ప్రతిరోజు మా ఛానల్ నుంచి విడుదలవుతున్న వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మరలా మరి ఒక వీడియోతో మీ మన ఛానల్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you friends, ధన్యవాదాలు, నమస్తే.